ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. శ్రీ భగవద్గీత కర్మయోగము. ఎలాగంటే అర్జున, నేను ఎల్లప్పుడూ కూడా జాగ్రత్తతో కూడుకొని కర్మల యందు గనక ఆ విధంగా ప్రవర్తించకపోయినట్లయితే మనుష్యులు సర్వ విధాలా కూడా నా యొక్క ఆ మార్గాన్నే అనుసరించి వర్తిస్తారు. అంటే వారు కూడా కర్మలను చేయరు, సోమరితనంతో ఉంటారు. సోమరితనము, అలసట, మత్తు, అటువంటి సోమరితనము లేని స్థితి ఏదైతే ఉన్నదో అదే అతంద్రత, దానినే జాగరూకత అని చెప్తాము. శ్రీకృష్ణ పరమాత్మ తనకేమీ కూడా కర్మ చేయవలసినటువంటి అవసరము లేకపోయినప్పటికీ మహాజాగరూకుడనే కర్మలను చేయుచున్నాను అని కదా చెప్పి ఉన్నారు. ఎలాగంటే తను కర్మలను మానివేశాడో తక్కిన వారు కూడా మానివేసి అధపతనాన్ని పొందుతారు అనే పరమాత్ముని యొక్క భావము. ఆ విషయాన్నే ఆయన చాలా ఎక్కువగా వ్యక్తం చేశారు. కాబట్టి మహనీయులు, ఆదర్శమూర్తులు, మహాప్రవక్తలు తమ తమ కర్మ యొక్క ఆచరణ విషయమునందు, ధర్మ ప్రవర్తన విషయమునందు కూడా అత్యంత జాగ్రత్తతో కూడి ప్రవర్తించారు. అలా ఇంకా వర్తిస్తూ ఉన్నారు కూడాను. ఎందుకు అంటే మనం ఏ శాస్త్రాలైతే చూస్తామో దానిలో తెలియజేసేటువంటి విషయము ఇదే కదా. అయితే ముముక్షువులు తమ అంటే మోక్షము చెందాలి అని కోరుకునేటువంటి వారు తమ యొక్క సాధనల యందు ఎక్కువ సావధానంగా శ్రద్ధగా ఉండాలి అనే కదా హెచ్చరిక చేయబడుతూ ఉన్నది. ఏ కర్తవ్యము లేనటువంటి భగవంతుడే తన యొక్క ఆచరణ విషయమున ఇంత జాగ్రత్తతో కూడి ఉంటే ఇంకా సంసార బంధాలను విచిత్తి అంటే నశింపజేసుకోవాలి అనుకునేటువంటి దానికోసం, బంధ విచ్చిత్తి కోసం ఎంతో కర్మ సాధన చేయవలసి ఉన్నటువంటి సామాన్య జనులు ఎంత జాగ్రత్తతో కూడుకుని కర్మను ఆచరింపవలయనో కదా, దానిని గురించి ఊహించుకో. కాబట్టి సాధన యందు సోమరితనము అనేది పనికిరాదు. ఎందుకంటే అజాగ్రత్తగా ఉన్నట్లయితే ఎటువంటి మేధావినైనా సరే మాయా అనేది పడగొట్టి వేస్తుంది.
ఇంద్రియాలు మహాబలవంతమైనవి, ప్రబలమైనవి. కాబట్టి అహర్నిశము కూడా వాటిని, వాని దెబ్బను ముముక్షువు కాచుకొని ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. ఎంత వివేకము, ఎంత జాగరూకత, ఇవన్నీ కూడా అంటే ఎంతయో వివేకం కానీ, ఎంతో జాగరూకత కానీ, ఎంతయో భగవంతుని యొక్క కరుణ ఈ సందర్భమున అవసరాలయ్యున్నవి. వివేకము ఉండాలి, జాగ్రత్త కలిగి ఉండాలి, భగవంతుని యొక్క కరుణకు నోచుకొని ఉండాలి. ఇవన్నీ కూడా ముముక్షువైనటువంటి వాడికి అత్యంత అవసరాలయ్యున్నవి అని చెబుతూ, అంతేకాదు ఏ ఒక్క అంటే ముముక్షువులు కూడా తమ యొక్క ఆధ్యాత్మిక సాధనల యందు సోమరితనం గనక ఊహించినట్లయితే గొప్పదైనటువంటి పతనమే చేకూరుతుంది కదా అని చెబుతూ, భగవానుడు తాను ఆచరించేటువంటి కర్మల విషయమై ఏ కాలమందు కూడా అజాగ్రత్త వహించరు అని స్పష్టమవుతూ ఉన్నది. అన్నీ సాధించినటువంటి వారే ఇలా ఉండగా ఇంకా ఏది సాధించని సామాన్యమైన జనులు ఇంకెట్లా ఉండాలి అంటే నిరంతరము కూడా బహుజాగరూకులై ఉండాలి. కాబట్టే శాస్త్రాలు ఏమని చెప్తూ ఉన్నవి అంటే ప్రమత్తత, అజాగ్రత్త చావుతో సమానము అని కదా ఘోషిస్తూ ఉన్నవి శాస్త్రాలు. అలాగే ఈ విషయమునందు శ్రీ శంకర భగవత్పాదులు కూడా ఈ విషయమునందు గొప్ప హెచ్చరికను చేసి ఉన్నారు. కాబట్టి సాధకులైనటువంటి వారు భగవానుడు తెలిపిన ఈ సోమరితనము అనేటువంటిది వదిలివేసి వివేకము, జాగరూకత కలిగి ఉండడం అనేటువంటి పదాలను మరలా మరలా కూడా జ్ఞాపకం చేసుకుంటూ అప్రమత్తులై తమ యొక్క సాధనను కొనసాగించాలి అని చెబుతూ, అర్జున, నేను ఈ కర్మను చేయలేదనుకో ఈ ప్రజలు చెడిపోతారు. అప్పుడు సంగమునందు ఏర్పడేటువంటి సంకరానికి నేనే కర్తనవుతాను కదా. కాబట్టి జనులను నేను చెడగొట్టిన వాడనే అవుతాను. నేను కర్మలను అనుష్ఠానం చేయకపోతే, అనుష్ఠించకపోతే తక్కిన జనులు కూడా దానిని అనుష్ఠించరు. అప్పుడు సంగమునందు అన్ని రంగాల యందు కూడా గొప్ప సంకరము, అశాంతి ఏర్పడుతుంది. ప్రజలు అన్యాయాన్ని, అధర్మాన్ని కూడా ఆశ్రయిస్తారు. ఇక పాపపు పనులు చేస్తూ ఉంటారు. తత్ఫలితంగా ఉత్పాతాలు వస్తాయి.
ఇక ఉపద్రవాలు సంభవిస్తాయి. ఈ విధంగా ప్రజల యొక్క వినాశానికి నేనే కారణభూతుడనవుతాను కదా, వారలను అన్ని విధాలా చెడగొట్టిన వాడనే అవుతాను. కాబట్టి ప్రజల సంక్షేమం కోసం నేను కర్మను చేస్తూనే ఉందును అనే భగవంతుడైన పరమాత్మ కర్మయోగం యొక్క అవసరాన్ని, ఆవశ్యకతను గురించి నిరూపిస్తూ ఉన్నాడు. భగవంతునకు ప్రాణికోట్ల పట్ల ఎంతటి కరుణ ఉన్నదో, వారి యొక్క మంచి హితము శ్రేయము వారు ఎంత గట్టిగా గాఢంగా కోరుకుంటూ ఉన్నారో ఈ విషయంలో వ్యక్తమవుతూ ఉన్నది కదా. ఈ విధంగా ఇతరులు కూడా భగవానుని యొక్క అడుగుజాడల్లో నడుస్తూ కర్మను వదిలిపెట్టకుండా లోకక్షేమం కోసం వారు కారణభూతులే కావాలి అని చెబుతూ, లోకహితం కోసం జ్ఞానులగు వారు ఆసక్తముగా కర్మలను ఆచరించాలి, అంటే ఆసక్తి లేకుండా కర్మలను ఆచరించాలి అని తెలియజేస్తూ, సక్తాః కర్మణ్య విద్వాంసో యథా కుర్వంతి భారత కుర్యాద్విద్యాంస్తదా సక్తా చికీర్షుర్లోక సంగ్రహం. ఓ అర్జున, అజ్ఞానులు కర్మలందు తగులుకొని ఫలాపేక్షతో ఏ ప్రకారమైతే చేస్తూ ఉన్నారు ఆ ప్రకారమే జ్ఞానులు వానియందు తగులుకొనక ఫలాసక్తి రహితులై లోక కళ్యాణము నిమిత్తం కార్యాలను ఆచరించాలి. ఎలాగంటే అజ్ఞానులు ఏ యొక్క దైవిక జ్ఞానము తెలివి లేనటువంటి వారు ఏం చేస్తూ ఉన్నారు? ఈ కర్మల యందు తగులుకుంటున్నారు. చేసిన ప్రతి పనికి కూడా ఫలితాన్ని ఆశిస్తూ ఉన్నాడు. అటువంటి ఫలితాన్ని ఆశించేటువంటి కర్మల యందే వాడు తగులుకొని ఇక ఏ ప్రకారం ఉన్నాడంటే జ్ఞానులు ఆ ప్రకారంగానే, అంటే కోరికతో కూడినటువంటి కర్మలనే చేస్తూ ఉన్నాడు. అయితే ఆ ప్రకారంగానే జ్ఞానులైనటువంటి వారు ఏం చేస్తున్నారు? అసలు ఏ యొక్క వాటి యందు కూడా ఫలాపేక్ష యందు ఫలాపేక్ష కలిగినటువంటి కర్మల యందు ఏమాత్రము తగులుకోవడం లేదు జ్ఞానులు. అదే అజ్ఞానులైతే కర్మల యందు తగులుకొని ఫలాపేక్షతో ఉంటూ ఉన్నారు. జ్ఞానులైతే వాటి యందు తగులుకొనకుండా ఫలాసక్తి అనేటువంటిది లేనటువంటి వారే, వదిలివేసిన వారే లోక కళ్యాణం నిమిత్తము మాత్రమే కార్యాలను ఆచరిస్తూ ఉండాలి అని చెబుతూ, ఎలాగంటే అజ్ఞానులు జ్ఞానులు, జ్ఞానులు కర్మ చేస్తారు, అజ్ఞానులు కూడా కర్మ చేస్తారు. ఇక్కడ కర్మ చేయటంలో జ్ఞానులు అజ్ఞానులు అని రెండు రకాలు ఎందుకు చెప్పారు అంటే, కానీ అజ్ఞానులు ఎట్లా చేస్తారు? కర్మను ఆ కర్మ యొక్క ఫలితాన్ని ఆశించి ఫలాసక్తితో ఆ కర్మను చేస్తారు. అదే జ్ఞానులు ఏం చేస్తారు? ఎటువంటి చేసేటువంటి కర్మ యొక్క ఫలాన్ని కూడా ఆశించకుండా ఫలాసక్తి రహితులై చేస్తారు. కాబట్టి ఒకరు కర్మయందు తగులుకొని కర్తృత్వ బుద్ధితో ఆచరిస్తారు. ఒకరేంటి అంటే కర్మ ఫలితాన్ని ఆశించి కర్తృత్వ బుద్ధితో నేను ఈ పని చేస్తూ ఉన్నాను, ఈ పనికి ఇంత ఫలితం వస్తుంది, ఫలితం రాని కర్మను పనిని నేనెందుకు చేయవలి అనే వాడు కర్తృత్వ బుద్ధి అంటే నేను చేస్తూ ఉన్నాను, నా చేత ఈ కర్మ చేయబడుతూ ఉన్నది అనేటువంటి కర్తృత్వ బుద్ధితో ఆచరిస్తూ ఉంటాడు ఆ జ్ఞాని సంబంధించిన వారు. అదే మరి ఒకరైతే తగులుకోరు, ఏ కర్మయందు తగులుకోరు. కర్మను తగులుకోరా అంటే కర్మ చేయడం లేదంటే కర్మను చేస్తారు. దేనిలో తగులుకోరా? కర్తృత్వరహితులై ఉన్నారు. ఆ కర్మ పట్ల వచ్చేటువంటి మంచి చెడు ఫలితాలను గురించి ఆలోచన చేయడు, అసలు దాని పట్ల ఎటువంటి కోరిక ఉండదు. అలా నిష్కామ కర్మ తత్పరుడే ఆ కర్మ యందు తగులుకోకుండా కర్తృత్వరహితులై నేను చేస్తున్నాను అని ఉండదు. అసలు అక్కడ నేను అంటే పరమాత్మ వస్తువే అయి ఉన్నాడు తాను, అందుకని నేను ఈ కర్మను చేస్తున్నాను అనుకోడు. ఆ విధంగా కర్తృత్వరహితులై ఆచరిస్తారు. అజ్ఞానులైతే ఏం చేస్తారు? స్వార్థం కోసం కర్మ చేస్తారు. స్వార్థము అంటే ఈ శారీరక ఇంద్రియాలను పోషించుకునే నిమిత్తం ఆ పనిని చేస్తారు. జ్ఞానులైతే ఏం చేస్తారు అంటే లోకక్షేమం నిమిత్తం చేస్తారు. ఎందుకు? లోక కళ్యాణం కోసం, లోకం క్షేమంగా ఉండడం కోసం, ప్రజాహితం కోసం, పరుల యొక్క సహకారం కోసం. ఈ విధంగా జ్ఞానులు లోకం యొక్క క్షేమం నిమిత్తమే కర్మలను చేస్తారు. అదే అజ్ఞానులైతే స్వార్థం కొరకు అంటే వారి శరీర పోషణ నిమిత్తమే కర్మను చేస్తారు. కర్మలను చేయటం అనేటువంటిది ఇద్దరికీ సమానమే. జ్ఞానులు కర్మ చేస్తారు, ఆ జ్ఞానులు కర్మ చేస్తారు. ఈ కర్మను అనుసరించడం అనేది ఇద్దరికీ సమానమే. కానీ పద్ధతిలో మాత్రమే కదా భేదం ఉన్నది. ఒకరు కర్మలలో అంటుకొని పోతారు, అంటే ఆసక్తితో కూడుకుని ఉంటారు, వారు సక్తులు. మరి ఒకరు కర్మ చేస్తూ కూడా దానికి అంటకుండా ఉంటారు, అంటే ఆసక్తి లేకుండా ఉంటారు, వారు ఆసక్తులు. మొదటి వారికైతే కర్మ బంధాన్ని కలిగిస్తుంది. ఏది? కోరికతో చేసేవారికి, ఆసక్తితో కూడి ఉన్నవారికి, సక్తులైనటువంటి వారికి, కర్తృత్వంతో కూడి ఉన్నవారికి కర్మ బంధాన్ని కలిగిస్తుంది. అదో రెండవ వారికైతే వారికి ఆ కర్మే ముక్తిని ప్రసాదిస్తుంది. ఎందుకు? ఆ కర్మ పట్ల వాడికి కోరిక లేదు. ఆ కర్మ తన తను ఎందుకు చేస్తాడు అంటే తనకి కర్తృత్వ బుద్ధి లేదు అక్కడ, అంతేకాదు కోరిక లేదు, అది ఇతరుల కోసమే చేస్తాడు, లోకం యొక్క క్షేమం కోసమే చేస్తాడు. కాబట్టి అది అటువంటిది నిష్కామ కర్మ. కాబట్టి ఆ కర్మని అనుసరిస్తూ ఆచరిస్తూ ఉన్నటువంటి వారికి ముక్తిని ప్రసాదిస్తుంది. ఒకే కత్తి, ఇప్పుడు ఒక కత్తి ఉన్నది, ఆ కత్తి తెలియకుండా వాడారనుకో కీడు చేస్తుంది, తెలిసి వాడితే ఏమవుతుంది? మేలు చేస్తుంది. ఎలాగంటే కత్తి ఒకటే, తెలియకుండా వాడితే చర్మం కోసేస్తుంది, పీకలు కోసేస్తుంది, అనేక అనర్థాలు ప్రమాదాలు తెచ్చిపెడుతుంది. అదే తెలిసి వాడితే అది ఎలాగంటే చక్కగా మేలు చేస్తుంది. మరి జుట్టు తీసేసుకోవచ్చు, కూరగాయలు కత్తిరించుకోవచ్చు, దారాలు తాళ్ళు లాంటివి కోసుకోవచ్చు, ఇతరత్ర కార్యాలను కొనసాగిస్తూ అది ఆ మనుజుని చేతిలో ఉన్నటువంటి కత్తి ఉపకరిస్తుంది. ఆ విధంగానే అగ్ని ఉన్నది, అది ఒకే అగ్ని అది. అయితే అది తెలియకుండా వాడితే, అది అమాయకత్వంతో తెలియబడకుండా వాడితే అదేం చేస్తుంది? వాడి యొక్క శరీరాన్ని కాల్చివేస్తుంది. అదే తెలిసి వాడినట్లయితే దాని ద్వారా చలిగాచుకునే వాళ్ళు ఉన్నారు, దాని ద్వారా పంటలకు సరిపోనటువంటి వ్యర్థ పదార్థాలను కాల్చివేసే వాళ్ళు ఉన్నారు, మరి అంతేకాదు వంటలు చేసేవాళ్ళు ఉన్నారు. ఈ విధంగా అంటే ఒకే అగ్ని తెలియక వాడితే ఒళ్ళు కాల్చుకున్నట్లు, తెలిసి వాడితే వంటకాలతోటి శరీరాన్ని పోషించుకునే పదార్థం తయారు చేసుకున్నట్టుగా కూడా ఉంటుంది. అలాగే కర్మ అనేటువంటిది ఒకటే. ఆ కర్మ అనేటువంటిది గొప్ప ఆయుధం లాంటిది. ఆ కర్మ ఆయుధం అయితే దానిని పట్టుకోవడం, ఉపయోగించుకోవడం ముందుగా పెద్దల వద్ద నేర్చుకొని ఉండాలి. అంటే పెద్దలు అంటే ఇంటిలో పెద్దలు కాదు, ఏ యొక్క దైవిక తెలివి కలిగి శాశ్వత పదార్థమునందు తత్వరహస్యాలను గ్రహించి శాశ్వత పదార్థమునందు స్థిరముగా విశ్రాంతిని గైకొన్నటువంటి వారే పెద్దలు. ఆ పెద్దల ద్వారా విషయాన్ని తెలుసుకోవాలి. ఎందుకు అంటే కర్మ అనేటువంటిది గొప్ప ఆయుధం లాంటిది అని చెప్పుకున్నాం కదా. దాన్ని, ఆ కర్మని ఎలా పట్టుకోవాలి, ఎలా ఉపయోగించాలి, ముందుగా మహనీయుల వద్ద నేర్చుకోవాలి. అప్పుడే అది సంసార బంధ విముక్తి అనేటువంటి లక్ష్యాన్ని సాధించగలుగుతుంది. లేకపోతే పెద్దలను అనుసరించకుండా మహనీయుల యొక్క ఆదేశ పాలన, అనుగ్రహ భాషణ అనేటువంటిది చేయకుండా వాడు అటువంటి లక్ష్యాన్ని, అంటే సంసార బంధ విముక్తి కలగజేసేటువంటి లక్ష్యాన్ని సాధించగలుగుతాడా? సాధించలేడు. దాని ద్వారా ఏమవుతుంది అంటే అది మళ్ళీ కూడా దృశ్యమాన వస్తువులలోకి లాగివేయబడుతుంది.
అంటే కర్మ అనేటువంటి గొప్ప ఆయుధాన్ని ఎలా ఉపయోగించాలో, ఎలా ప్రయోగించాలో అందుకే ఈ భగవద్గీత యందు భగవానుడు అందరికీ కూడా తేట తెల్లంగా తెలియజేశారు కదా. అంటే కర్మ అనే ఆయుధాన్ని మూల పెట్టనే కూడదు, దాన్ని వాడుకోవాలి. ఆ కర్మ అనేటువంటిది వాడుకోవాలి. కానీ ఎలా వాడాలి? మన సొంతంగా వాడితే దృశ్యమాన జగత్తులో మనం విలీనమవుతాం, కర్తృత్వ భోక్తృత్వాలకి లోనవుతాం. మళ్ళీ దాని యొక్క ఫలితంగా అనేక అనేక శరీర పరంపరలను కొని తెచ్చుకొని చావు పుట్టుకలకు సంబంధించిన సంసార చక్రంలో పడి కొట్టుకుపోతూ ఉంటాం. అందుకే కర్మ గురించి ఆ యొక్క కర్మ అనేటువంటి ఆయుధాన్ని ఏమాత్రం ప్రక్కన పెట్టకూడదు, దానిని వాడుకోవాలి. అందుకే మాతే సంగోస్త్వ కర్మని, దానిని వాడుకోండి. వాడుకొని కానీ తెలుసుకొని కానీ దానిని వాడండి. అంటే దానిని ఏ విధంగా వాడాలి, అది ఎలా వాడాలో తెలుసుకొని వాడాలి అనేటువంటి విషయాన్ని గురించి తెలియజేస్తూ, అంతేకాదు అనాసక్తముగా ఎటువంటి ఆసక్తి లేకుండా కర్మలను చేయడం మాత్రమే ఆ ప్రయోగించేటువంటి కర్మ పద్ధతి అని చెబుతూ చికీర్షుర్లోక సంగ్రహం అనేటువంటి పదం అనేటువంటిది వాడబడింది కదా. ఎలాగంటే కుర్యాద్విద్యాం తదాసక్త చికీర్షుర్లోక సంగ్రహం అంటే లోకహితమునందు, అంటే లోకానికి మేలు చేసే నిమిత్తము భగవానుడికి ఎంత ప్రీతి ఉన్నదో మనకు అర్థమవుతూ ఉన్నది. అంటే భగవంతునికి ఇష్టమైన భగవత్ ప్రీతి కొరకైనటువంటి భగవత్ ప్రీతికరమైన భగవంతునికి ఇష్టమైన అటువంటి లోక కళ్యాణాన్ని సాధించడం అనేటువంటిది ఏ యొక్క సత్య నిత్య శాశ్వత పదార్థమే సత్యము అనే విషయాన్ని తెలుసుకున్న వివేకం ఎవడికైతే స్థిరపడి ఉంటుందో అటువంటి వివేకుని వంతుని యొక్క విద్యుక్త ధర్మం ఏమిటి అంటే భగవంతునికి ఇష్టకరమైన లోక కళ్యాణాన్ని సాధించడమే అనేటువంటి వివేకవంతుని విద్యుక్త ధర్మమై ఉన్నది. తాపత్రయాగ్ని చేత సంతప్తులైనటువంటి తాపత్రయాలు అంటే ఆదిదైవిక, ఆదిభౌతిక, ఆధ్యాత్మిక అనేటువంటి తాపత్రయాలు. ఈ తాపత్రయాలతోటి ప్రతి జీవి బాధపడుతూనే ఉంటుంది. కాకపోతే ఇది తాపత్రయాల బాధలు అని కేవలం అజ్ఞానము లేకుండా వర్తించేటువంటి మానవ శరీరంలో ఉన్నటువంటి వానికి ఈ యొక్క మహనీయుల యొక్క ఏది మహనీయుల యొక్క సత్యవాక్యాలను విన్నటువంటి వారికే తాపత్రయాలను గురించి, జ్ఞాన మార్గంలో ఉన్నటువంటి బోధలు విన్నటువంటి వారికే తత్వ మార్గాన్ని గురించి తెలుస్తుంది. అయితే ఈ తాపత్రయాగ్ని చేత, తాపత్రయాలు అంటే ఆధ్యాత్మిక, అది భౌతిక, అది దైవిక అనేటువంటివి. ఆది దైవికం అని చెప్పేటువంటివి ఎటువంటి తాపత్రయాలు అంటే ఉరుములు, పిడుగులు, వర్షాలు, మరి ఇటు ఇంకా కూడా జంతువులు, పాములు, తేళ్ళు, ఇటువంటివి, పిడుగుపాట్లు, వృక్షాల క్రింద ఉండి వృక్షాలు ఇరిగి పడడం, ఇటువంటివన్నీ కూడా ఆది దైవికంగా జరుగుతాయి. వాని ప్రమేయం ఉండదు, జరిగిపోతుంది అలా. అట్లాగే ఆది భౌతికం అనేటువంటిది భౌతికమైనటువంటిది అంటే ఏ యొక్క శరీరానికి ప్రమాదాల వల్ల శరీరాలు పడిపోవచ్చు, లేదా అవయవాలు తొలగిపోవచ్చు. మరి ఇటువంటి అనుకోకుండా వచ్చేటువంటి సంఘటనల వల్ల మరి భౌతికంగా కానీ మానసికపరమైనటువంటి ఆరోగ్యం కూడా క్షీణించిపోవడం, ఇటువంటివన్నీ కూడా తయారవుతాయి. ఆది దైవికము, అది భౌతికము, ఆధ్యాత్మికము అంటే వానికి మానసికమైనటువంటి శాశ్వత వస్తువును గురించి ఎప్పుడైతే పరిపక్వమైనటువంటి జ్ఞానము లేదో అది మళ్ళీ కూడా సంసారాన్ని కలగజేసేటువంటి వాసనలే ప్రేరేపణ చేస్తూ ఉంది. అందుకని ఈ భయాలతో పిడుగుపాట్లకి చెట్లు పడడం, ఇరిగి పడడం, చెట్లు ఎక్కి పడడం, కాళ్ళు చేతులు ఇరగడం, మరి ఏంటది వర్షాలు, అతివృష్టి, అనావృష్టి, దాని ద్వారా మరి పంటలు పండితే ఎక్కువ పండుతాయి, లేకపోతే పండవు. క్రూర మృగాల వల్ల వచ్చేటువంటి ప్రమాదాలు, ఇళ్లకు అగ్ని సంబంధమైన బాధలు కలగడం, ఇటువంటి వాటి అన్నింటి చేత శారీరకంగా భయపడేటువంటిది ఏదైతే ఉంటుందో ఈ యొక్క ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవికమైనటువంటి తాపత్రయాగ్ని చేత ఎల్లప్పుడూ కూడా సంతప్తులవుతూ బాధపడుతూ వాటి నుండి తప్పించుకోవాలని ఒకదాని నుండి ఒకటి తొలగించుకునే సమయానికి మరొకటి ఆసన్నమై ఈ విధమైనటువంటి బాధలతో ప్రాణికోట్లో ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి వారి యొక్క ఆర్తిని తీర్చాలి అని ప్రాణికోట్లను తరింపజేయడం కోసం ఏ ఒకంత సహాయము చేసినప్పటికీ కూడా అది చాలా గొప్పదే అవుతుంది కదా. కాబట్టి విద్వాంసుడైనటువంటి వాడు అంటే విద్వాంసుడైనటువంటి వాడు విద్వాన్ సర్వత్ర పూజ్యతే. ఎవడైతే ఆ విద్వాంసుడు అంటే భౌతికమైనటువంటి పాండితీ ప్రకర్ష అనేటువంటిది కాదు. ఇక్కడ ఎవడైతే జ్ఞాని అయి ఉన్నాడు, సత్య వస్తువునందు స్థిరపడి ఉన్నాడు, ఆ సత్యాన్ని సందర్శించేటువంటి జ్ఞానాన్ని ఆర్జించుకున్నవాడు ఉన్నాడు. ఎవరి దగ్గరైతే ఎక్కువ డబ్బులున్నాయో వాడు అనుకున్నప్పుడు అనుకున్న ప్రదేశానికి వెళ్ళి కోరుకున్న వస్తువును పొంది మరి కొనుక్కొని వాడు కోరుకున్న సౌకర్యాన్ని పొందగలుగుతాడు. అట్లాగే విద్వాంసుడు అంటే జ్ఞాని అయినటువంటి వాడు. ఆ జ్ఞాని ఏంటి? తను ఆత్మరూప సందర్శనం చేస్తుంది, సత్యం యొక్క విషయాన్ని తెలుస్తుంది, తత్వరహస్యాన్ని తెలిసి ఉంటుంది. ఆ జ్ఞానం ద్వారానే, జ్ఞానము అంటే భౌతిక జీవితానికి ధనము ఎంత ముఖ్యమో ఈ యొక్క పారమార్థిక జీవితానికి దైవాన్ని పొందడానికి జ్ఞానం సముపార్జించుకుని ఉన్నప్పుడు వాని యొక్క జ్ఞానము ద్వారానే పరమాత్మతత్వమైన అది పతాక స్థాయిలో ఉన్న అల్టిమేటం, అంతకు మించింది రెండవది లేదు. అంటే ఏకో బ్రహ్మం ద్వితీయం నాస్తి, రెండవది లేనిది అద్వితీయమైన బ్రహ్మస్థితిని పొందగలిగినటువంటిది ఆ యొక్క జ్ఞానత్వం, జ్ఞాని యొక్క తత్వం. అలా విద్వాంసుడైనటువంటి వాడు జ్ఞానియే కదా. వాడు ఏం చేస్తాడు? ఎటువంటి ఆసక్తి లేనటువంటి కర్మలను ఆచరించడం ద్వారా లోకహితాన్ని సాధించవచ్చు అనేటువంటి విషయాన్ని కూడా భగవానుడు తెలియజేసి ఆదేశించారు. వారిని చూచి తక్కిన వారు కూడా ఈ నిష్కామ కర్మ మార్గాన్ని అవలంబించి తరించడం కోసం వీలు అవకాశం అనేటువంటిది ఉంటుంది కదా అని చెబుతూ, అంటే భారత ఏది సక్తాహ కర్మణ్య విద్వాంసో యథా కుర్వంతి భారత. భారత అనేటువంటి పదం అప్పుడప్పుడు అర్జునుడిని సంబోధిస్తూ పిలుస్తూ ఉంటారు పరమాత్మ. అట్లాగే ఇక్కడ భగవానుడు అతనిని భారత అని సంబోధిస్తూ, భారత అనే పదము చేత సంబోధిస్తూ అతని యొక్క ఉత్సాహాన్ని ఇంకా కూడా రేకెత్తిస్తూ ఉన్నారు. భారత అనే పదానికి అర్థం ఏమిటంటే భరత వంశమున జన్మించినట్టి అనేటువంటి అర్థం ఉన్నప్పటికీ కూడా ఇంకొక చక్కని అర్థం ఉన్నది. అదేంటంటే భా అన్నప్పుడు ప్రకాశము, రతః ఆసక్తి కలిగిన వాడు, అంటే ప్రకాశమునందు ఆసక్తి కలిగిన వాడే భారతుడు. అంటే ఏంటి ప్రకాశము అంటే? ఆత్మజ్ఞానము, తత్వజ్ఞానము, స్వయం జ్యోతి, నిరతిశయానందమైనటువంటి ఆ యొక్క శాశ్వత తత్వము. దాని యందు ఆసక్తి కలిగి ఉండడమే కదా భారతుడు అని పిలువబడడం. అందుకే ఓ అర్జున, ఓ భారత అంటే ఓ అర్జున లెమ్ము, అజ్ఞాన అంధకారాన్ని పోగొట్టుకో. పోగొట్టుకున్నావనుకో, ఏ అజ్ఞానము అనే చీకటిని నశింపజేసుకున్నావా, జ్ఞానదీప్తి అందు అంటే జ్ఞానము అనబడేటువంటి ప్రకాశమునందు నువ్వు ఎల్లప్పుడూ కూడా నిరతుడు అయి ఉండు. అంటే దాని యందే నీవు నిరతుడవు, అంటే ఎల్లప్పుడూ కూడా దాని యందే నిలిచి ఉండు.
అని బోధించడం అనేటువంటిదే అవుతూ ఉంటుంది కదా అని చెబుతూ, వివేకవంతుడు కర్మలను ఎలా చేయాలి అంటే, వివేకవంతుడు ఏ వివేకం? ఆత్మానాత్మ వివేకం కలిగినటువంటి వాడు కర్మలను ఎటువంటి కర్మ యొక్క ఫలితాన్ని ఆశించకుండా ఫలాసక్తి రహితుడై చేయాలి. ఎందుకు అంటే లోకక్షేమం కోసం అని తెలియజేస్తూ, ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావని బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.